RCB విజయోత్సవాల వేళ బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై Karnataka High Court తీవ్రంగా స్పందించింది. లక్షల మంది క్రీడాభిమానులతో ముడిపడిన కార్యక్రమాన్ని నిర్వహించడంలో వైఫల్యం ఎవరిదో తేల్చి చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తొక్కిసలాట ఘటనపై హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి justice V Kameswara Rao, justice CM జోషిల ధర్మాసనం సుమోటోగా కేసు నమోదు చేసుకుని ప్రభుత్వానికి తాఖీదులు జారీ చేసింది. ఈ సందర్భంగా ప్రమాదం జరిగిన తీరును రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత న్యాయస్థానానికి వివరించింది. వేడుక కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం విషాదంగా మారిందని, ఈ దుర్ఘటన వెనుక కారణాలను తేల్చాల్సిన అవసరం ఉందని న్యాయస్థానం తెలిపింది. ఇలాంటి ఘటనలను మనం నివారించగలమా, భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఏం చేయగలం అన్నవి ఆలోచించాలని హైకోర్టు అభిప్రాయపడింది. అయితే రద్దీని దృష్టిలో ఉంచుకుని అన్ని భద్రతా ఏర్పాట్లు చేశామని ప్రభుత్వం తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. వాటర్ ట్యాంకర్లు, అంబులెన్స్లు, కమాండ్ అండ్ కంట్రోల్ వాహనాలను సిద్ధంగా ఉంచామని వివరించారు. ఈ స్టేడియం సామర్థ్యం 35,000 మాత్రమేనని, సాధారణ సమయాల్లో 30,000 టికెట్లు మాత్రమే ఇస్తారని వివరించారు. కానీ ఆర్సీబీ విజయోత్సవ కార్యక్రమానికి దాదాపు 2.5 లక్షల మందికి పైగా అభిమానులు వచ్చారని, అందరినీ లోపలికి పంపిస్తారని వారు భావించారని అన్నారు. మధ్యాహ్నం నుంచే రద్దీ మొదలవగా సాయంత్రానికి కిక్కిరిసిపోయి పరిస్థితి చేయి దాటిపోయిందని వివరించారు. ఈ విషయంలో నిబంధనలకు వ్యతిరేకంగా ప్రభుత్వం వ్యవహరించలేదని ఈ సందర్భంగా ప్రభుత్వ తరఫు న్యాయవాది తెలిపారు. తప్పిదం ఎక్కడ జరిగిందో తెలుసుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని అన్నారు. ఇప్పటికే న్యాయ విచారణకు ఆదేశించిందని గుర్తు చేశారు. విచారణ అనంతరం కోర్టు సూచనతో ప్రభుత్వం సిఐడి పోలీసులతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి 15 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. మరోవైపు తొక్కిసలాటకు బాధ్యులను చేస్తూ కర్ణాటక క్రికెట్ సమాఖ్య ఆర్సీబీ ప్రతినిధులను తక్షణమే అరెస్ట్ చేయాలని కర్ణాటక సర్కార్ ఆదేశించింది. తగిన భద్రత కల్పించడంలో విఫలమైన నగర పోలీస్ కమిషనర్, డీసీపీ, ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేయాలని సీఎం సిద్ధరామయ్య ఆదేశించారు.